ఈరోజే తల్లికి వందనం. అవును, నేడే తల్లికి వందనం డబ్బులు ప్రారంభం. 1 నుండి ఇంటర్ వరకు కూడా చదివే ప్రతి విద్యార్థికి కూడా ఏడాదికి 15,000 రూపాయలు. నేడే తల్లుల ఖాతాలోకి 8,745 కోట్లు జమ. మనం చూసుకుంటే ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా వర్తింపు. రాష్ట్ర వ్యాప్తంగా 67 లక్షల మంది విద్యార్థులకు ఈ పథకం ద్వారా అవకాశం. ఈరోజు మనం చూసుకున్నట్లయితే 67,27,000 లక్షల మందికి, అంటే మనకి చూసుకున్నట్లయితే మొత్తంగా 67,27,000 అంటే వేల మందికి ఈరోజు తల్లికి వందనం అయితే అందిస్తూ ఉన్నారన్నమాట. తల్లులు బ్యాంకు ఖాతాలోనే జమ అయితే చేయబోతూ ఉన్నారు ఈ డబ్బులన్నీ కూడా. గత ప్రభుత్వంతో పోలిస్తే 24,65,000 మందికి అదనంగా అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు తల్లికి వందనం పథకానికి సంబంధించి అమలుకు కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మొత్తంగా ఈ డబ్బులన్నీ కూడా విద్యార్థుల తల్లులు బ్యాంకు ఖాతాలోనే ఈరోజు జమ చేయబోతున్నారు. పథకం అమలు విధి విధానాలపై ఈ విధంగా చంద్రబాబు అయితే శుభవార్త అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా మనం చూసుకుంటే గతంతో పోల్చుకుంటే ఈసారి 24 లక్షల మంది విద్యార్థులకు అయితే అదనంగా ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఇవన్నీ కూడా మనకి ఈరోజు ప్రారంభమైతే అవుతాయి. ఇవన్నీ కూడా ఈ రోజు అయితే ప్రారంభించడం అయితే జరుగుతుంది. అయితే ఇలా ఎన్ని రోజుల్లో విడుదల చేస్తారు అన్నది మనకి ఇంకా ఫైనల్గా అయితే చెప్పలేదు. మొత్తంగా ఖాతాలకైతే తల్లుల ఖాతాలకే జమ చేస్తామని చెప్పడం జరిగింది. సాంకేతిక కారణాలతో జాబితాలో పేరు లేకపోతే దరఖాస్తు చేసుకున్న వెంటనే పథకం వర్తింపజేస్తామని సీఎం అయితే వెల్లడించారు. అర్హులైన విద్యార్థులకు ఇప్పటికే గుర్తించామని కూడా నారా లోకేష్ అయితే తెలియజేయడం జరిగిందనమాట. సో మొత్తం మీద ఏది ఏమైనా తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు అయితే వస్తున్నాయి. అయితే ఈ డబ్బులకు సంబంధించి ఈ రోజు నుంచి జమ అవ్వడం స్టార్ట్ అవుతుంది. రాలేని వారికి ఏంటనేది పరిస్థితి మనకు మళ్ళీ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను నేను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.